సో అందరికీ hi, welcome to U V K gaming. So అందరు ఎట్లున్నారు, మంచిగున్నారా? సో నేను సో మంచిగా ఉన్నా. సో ఈ వీడియోలో మనకు Bgmi లో ఫ్రీగా గ్లైడర్ అండ్ అవుట్ఫిట్స్ ఇవన్నీ పొందొచ్చు అన్నమాట. అది ఎట్లనో ఇంకతనో చెప్తాను. సో వీడియో ఎండ్ దాకా చూడండి. అండ్ అట్లా మన ఛానల్కి కొత్తగా వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. అయితే Bgmi లో ఈరోజు ఒక కొత్త లక్కీ స్పిన్ అయితే వచ్చింది. జస్ట్ మీరు క్రియేట్స్ ఓపెన్ చేయండి, లక్కీ స్పిన్ అయితే ఉంటుంది. సో ఇప్పుడు నేను ఓపెన్ చేస్తున్నాను చూడండి. సో ఇదే అన్నమాట మనకు కొత్త లక్కీ స్పిన్ అనేది. సో ఈ లక్కీ స్పిన్ మనకి ఈ రోజు నుంచి నెక్స్ట్ మంత్ ఫస్ట్ వరకు అయితే ఉంటుంది. So next month first morning five thirty వరకు అయితే ఉంటుంది. సో అప్పుడు లోపు మీరు స్పిన్స్ అయితే తిప్పుకోవచ్చు. అండ్ ఈ స్పిన్స్ కాస్ట్ అనేది ఎక్కువ ఉన్నాయి. సో మిగతా స్పిన్స్ కంటే ఈ స్పిన్స్ కాస్ట్ అయితే ఎక్కువ ఉన్నది. అండ్ అట్నే దీనిలో మనకు రివార్డ్స్ చూద్దాము. సో రివార్డ్స్ వచ్చేసి ఫస్ట్ మనకు అప్గ్రేడబుల్ గన్ స్కిన్ అన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు, బాగానే ఉన్నది ఇది. అండ్ నెక్స్ట్ వచ్చేసి గ్లైడర్ అన్నమాట ఇది. సో గ్లైడర్స్ బాగానే ఉన్నది. సో ఎందుకంటే మనం మనీ బాగానే పెడుతున్నాం కాబట్టి గ్లైడర్లు బాగానే ఉంటాయి, అన్ని స్కిన్లు బాగానే ఉంటాయి. అండ్ నెక్స్ట్ మోటార్ సైకిల్ అన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు, ఇదే మనకు మోటార్ సైకిల్ అనేది. నెక్స్ట్ అవుట్ఫిట్ అన్నమాట ఇది. గుడ్, అంత బాగా ఏం లేదు కానీ గుడ్ అన్నమాట. సో ఇది ఇంకొక అవుట్ఫిట్ అండ్ ఇది ఇంకో అవుట్ఫిట్, ఇంకోటి ఇది ఈ అవుట్ఫిట్, దాని తర్వాత ఇంకో అవుట్ఫిట్ అన్నమాట ఇది. అండ్ ఇంకో ప్యాన్ అయితే ఉన్నది. సో ఇవన్నమాట రివార్డ్స్ అనేది మనకి ఈవెంట్లో. సో ఈవెంట్ మీరు స్పిన్ తిప్పుకుంటా అంటే డైలీ టెన్ స్పిన్స్తో తిప్పుకోండి. అండ్ దీంతో పాటు అంటే దీనికి లింక్ అయ్యి ఒక ఈవెంట్ అయితే వచ్చిందన్నమాట, నార్మల్ ఈవెంట్. సో ఆ నార్మల్ ఈవెంట్లో మనకి ఉన్న స్కిన్స్ అన్నీ ఫ్రీగా పొందే ఛాన్స్ అయితే ఉన్నదన్నమాట. దానికి మీరు ఈవెంట్స్ ఓపెన్ చేసి ఫైర్ సింబల్ మీద క్లిక్ చేసి కిందికి స్క్రోల్ చేస్తే ఇక్కడ మనకు Tokyo Revengers play event అని చెప్పేసి ఒక రెండు ఈవెంట్లు అయితే వచ్చినాయి. ఇక్కడ చూసుకోవచ్చు. ఇది first event. Same time period మనకు స్పిన్ ఎంత టైం పీరియడ్ ఉన్నదో దీనికి అంతే టైం పీరియడ్ అన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు. దీంట్లో కొన్ని మిషన్స్ అయితే ఉన్నాయి. ఈ మిషన్స్ కంప్లీట్ అయితే ఈ డబ్బాలు అయితే వస్తాయి అన్నమాట. ఈ డబ్బాలు ఏమున్నాయో మీకు తర్వాత చూపెడతాను. సో ఫస్ట్ మనం మిషన్స్ గురించి మాట్లాడితే, సో ఫస్ట్ వచ్చేసి మీరు ఫైవ్ మ్యాచెస్ అనేది క్లాసిక్ మోడ్లో ఆడాలి. అండ్ సెకండ్ వచ్చేసి టెన్ ఎనిమీస్ని అయితే ఫిల్ కిల్ చేయాలన్నమాట క్లాసిక్ మోడ్లో. దాని తర్వాత మీరు త్రీ హండ్రెడ్ మినిట్స్ అనేది క్లాసిక్ మోడ్లో సర్వే కావాలి. అండ్ లాస్ట్ ఈ మిషన్ వచ్చేసి మీరు మీ ఫ్రెండ్స్తోని గేమ్ ఆడేటప్పుడు మీరు మీ ఫ్రెండ్స్ కలిసి ఫిఫ్టీన్ హండ్రెడ్ డ్యామేజ్ అయితే చేయాలన్నమాట. చేస్తే మనకు లాస్ట్ ఉన్న మిషన్ కంప్లీట్ అయిపోయి మనకి ఇలా ఉన్న డబ్బాలన్నీ మనకు వచ్చేస్తాయి అన్నమాట ఫ్రీగా. అండ్ నెక్స్ట్ దీని కింద ఇంకొక ఈవెంట్ అయితే ఉన్నది. ఇది జస్ట్ లాగిన్ ఈవెంట్ అన్నమాట. జస్ట్ మీరు లాగిన్ అయ్యి కలెక్ట్ చేసుకోవడమే, ఎటువంటి ఇష్యూ ఉండదు. జస్ట్ లాగిన్ కాండి, కలెక్ట్ చేసుకోండి. సో ఇలా మనకు ఒక పారాషూట్ స్కిన్ ఉన్నది, ఇక్కడ చూసుకోవచ్చు. ఒక పారాషూట్ స్కిన్ ఉన్నది అండ్ మనకు ఓచెస్ ఉన్నాయి అన్నమాట. So forty thirty U C vouchers అయితే ఉన్నాయి. జస్ట్ సెవెన్ డేస్ లాగిన్ కాండి, కలెక్ట్ చేసుకోండి. అండ్ మీకు ఈ డబ్బాలు ఏమున్నాయో చెప్తా అని చెప్పినా కదా, ఈ డబ్బాలల్లో మనకి ఇవ్వదాకా స్పిన్ చూసినాం చూడండి, అంటే లక్కీ స్పిన్ చూసినాం చూడండి. ఆ లక్కీ స్పిన్లో ఉన్న రివార్డ్స్ అన్నీ ఉన్నాయి అన్నమాట. ఇక్కడ చూసుకోండి. ఒకవేళ మీ లక్ బాగుంటే ఇవన్నీ డబ్బాలన్నీ కలెక్ట్ చేసుకొని, బాక్సెస్ అన్ని కలెక్ట్ చేసుకొని మీరు ఓపెన్ చేసిర్రు అనుకోండి, మీ లక్ బాగుంటే మాత్రం మీకు పర్మనెంట్ ఐటమ్స్ అయితే వస్తాయన్నమాట. సో తప్పకుండా ట్రై చేయండి అండ్ తప్పకుండా కంప్లీట్ చేసుకోండి. సో మీకు అర్థమైంది అనుకుంటాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you so much for watching. Bye bye.